ఈరోజు కదిరి ఈద్గా ఖబరస్థాన్ మైదానంలో మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈద్గాలో బోర్లు వేస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు ఆరున్నర ఇంచుల బోరుని ఇక్కడ ఈద్గా ప్రాంగణంలో వేస్తున్నారు. ఎందుకంటే వచ్చే ఈద్గాకు వచ్చే ముసల్లీలు ఎవరైనా ఉన్నారు మసీద్ కోసం కానీ, లేదా ఎవరైనా చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని పోతారు కాబట్టి అటువంటి వారికి ఇక్కడ, అదేవిధంగా ఎవరైనా అనాథ శవం చనిపోతే ఇక్కడ ఖననాలు చేసేదానికోసం, స్నానాలు చేసేదానికోసం కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి ఏ విధమైనటువంటి నీళ్లు లేక నీళ్ల సౌకర్యం అసౌకర్యం కలగకుండా ఆ సౌకర్యాన్ని కల్పించాలనే సదుద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నారు. ఆయనకు ఈద్గా కమిటీ తరఫున మరియు కదిరి ముస్లిం మైనార్టీల తరఫున అందరి తరఫున, ముఖ్యంగా కదిరి కౌన్సిల్ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు ఉండాలని, అదేవిధంగా కదిరి ఈద్గా ఖబరస్థాన్లో ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చెప్పారో అది త్వరితగతిన కార్యరూపం దాల్చేదానికి చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్, జై బాబు, జై కందికుంట.